తెలంగాణ గౌడ సంఘం పక్షాన గౌడ ప్రముఖులు, అదేవిధంగా మాజీ శాసనమండలి సభ్యుడు పాల్తీ లక్ష్మణ గారు, పల్లె లక్ష్మణ్ గౌడ్ గారు ఈరోజు నీరా కేఫ్కు సంబంధించిన ఇష్యూ కావచ్చు, సర్వార్ సర్వాయి పాపన్న ఇష్యూ కావచ్చు, అదేవిధంగా గౌడకు సంబంధించినటువంటి భవన నిర్మాణానికి సంబంధించిన మూడు అంశాలను, అదేవిధంగా రాజకీయ ప్రాధాన్యతలకు సంబంధించిన అంశం మీద నా దృష్టికి తేవడం జరిగింది. దీనికి సంబంధించి నిన్ననే నేను మహేష్ కుమార్ గౌడ్ గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి భవన నిర్మాణానికి సంబంధించి కొంత ప్రముఖులందరినీ కలుపుకొని మార్చ్ తర్వాత భవన నిర్మాణాన్ని ప్రారంభించే విధంగా చర్యలు తీసుకుంటామనేటువంటి మాట ముఖ్యమంత్రి గారు స్వయంగా ఎందుకు మీరు దాని మీద ఇనిషియేట్ చేస్తలేరని చెప్పినారు. దాంతోపాటుగా సర్వాయి పాపన్నకు సంబంధించి ఆ ట్యాంక్ బండ్ మీద ఉన్న విగ్రహానికి సంబంధించిన స్థలం విషయం లోపల గతంలో ప్రతిపాదించిన స్థలము లేదా దాని దగ్గరలో మంచి స్థలానికి సంబంధించిన అంశం మీద మేము మా ఇద్దరికే బాధ్యతలు వేసుకున్నాడు. ఈ రెండు విషయాలను వారితో చర్చించడంతో పాటుగా నీరా కేఫ్కు సంబంధించి జూపల్లి కృష్ణారావు గారితో, టూరిజం ఎండి ప్రకాష్ రెడ్డి గారితో నిన్న వారి కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. బీసీ కార్పొరేషన్ తరఫున అదేవిధంగా టాడీ ట్యాపర్ కార్పొరేషన్ ఎండి గారు కూడా నిన్న సమావేశంలో పాల్గొన్నారు. ఈరోజు దానికి సంబంధించి ఆనాడు శ్రీనివాస్ గౌడ్ గారు ఒక ఆలోచన చేసి దానికి సంబంధించిన ఏర్పాటు చేసి ఉండొచ్చు. కానీ ఈరోజు దానికి సంబంధించిన విషయం లోపల రాజకీయం చేయడానికి ప్రయత్నం చేస్తే అనవసరం దయచేసి. ఎందుకంటే ఇది మేము కూడా కుల ప్రతినిధులుగా కులానికి సంబంధించిన విషయం లోపల బాధ్యతగా వ్యవహరించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. అందుకు సంబంధించి ఆనాడే ఒకవేళ ఈ కట్టే సందర్భంలోనే కంప్లీట్గా దానికి రైట్స్ అన్నీ టాడీ టాపర్స్ కోఆపరేటివ్ సొసైటీకి ఇచ్చేస్తే ఇబ్బంది లేకుండే, ఈ సగం సగం చేయడం వల్ల ఈరోజు ఇబ్బంది వచ్చింది. అందుకే నిన్న టూరిజం ఎండి గారు, అదేవిధంగా టూరిజం శాఖ మంత్రి, ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు ఈ యొక్క మొత్తం నీరా కేవ్ స్థలానికి సంబంధించిన సంస్థను టూరిజం డిపార్ట్మెంట్కు నామినల్గా, ఎందుకంటే స్థలం వాళ్ళది కాబట్టి కొంత టర్మ్స్ అండ్ కండిషన్ చేసుకొని కంప్లీట్గా ఇది టాడీ టాపర్స్ కార్పొరేషన్కు హ్యాండ్ ఓవర్ చేయడానికి నిర్ణయం తీసుకున్నామన్న మాట సందర్భంగా మనం చేస్తాను. సో మూడు సమస్యల్ని చేస్తాను, గౌడ పెద్దలు గమనించండి. నేను మీ ప్రతినిధిని, తప్పకుండా ఈరోజు ప్రభుత్వంలో నేను కానీ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ తప్పకుండా అటు పెద్దలు క్యాంపెయిన్ కమిటీ చైర్మన్ మధు యాష్కి గౌడ్ గారు ఎక్కడైనా తెలంగాణ వ్యాప్తంగా గీతా కార్మికులకు సంబంధించిన ఇంత పెద్ద ఎత్తున బలహీన వర్గాలకు సంబంధించిన సర్వే లాంటి కార్యక్రమాలు జరిపే సందర్భంలో మీరుగా తప్పకుండా ఈ అంశాలన్నింటినీ ఏదైనా ఉంటే మా దృష్టికి తెమ్మని కోరుతాను. పాలిటిక్స్ అవసరం లేదు, పాలిటిక్స్లో ఎవరేం చేసిర్రు ఏంది అనే చర్చ అవసరం లేదు. గతం వాళ్ళందరినీ గౌరవించుకుంటూ భవిష్యత్తులో ఇంకా కులానికి సంబంధించిన సేవ చేయాలనేటువంటి ఆలోచనతో దీంతో పాటు అందరికీ ఒక బాధ్యత గల వ్యక్తులంగా కాబట్టి నీరా కేఫ్ గురించి ఎవరు ఎన్ని సమావేశాలు చేసుకున్నా ఏం చేసుకున్నా దీనికి భవిష్యత్తులో ఇది టాడీ ట్యాపర్స్ కోఆపరేటివ్ సంస్థకు అందుతుంది. దీనిలో అందరూ మనకు సంబంధించిన వాళ్ళే రేపు వ్యవహారం చేసుకోవడానికి అవకాశం ఉండే విధంగా తగిన ఆదేశాలు ఇవ్వబడుతున్నాయని మనం చేస్తాం.